Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఎందుకంటే ముందు ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన, నర్సీపట్నంలో 7వ తారీఖు 8వ తారీఖు 2 రోజులు కూడా సభల్లో వాడబట్టడానికి మేము రాబోతున్నాం. సో ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా తప్పకుండా పాల్గొనండి. బలమైనటువంటి ఆత్మచేత పరిశుద్ధాత్ముడు కదలబోతున్నాడు. ఈ రోజున ప్రభు మనకిస్తున్న వాగ్దానము జెకర్యా గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనం. నేను యెరూషలేము విషయంలోనూ సీయోను విషయంలోనూ అధికాసక్తి కలిగి ఉన్నాను. హల్లెలూయా. ఆ యెరూషలేము అన్నటువంటి ఆ పదం దగ్గర, సీయోను అన్న పదం దగ్గర నీ పేరు పెట్టుకో. ప్రభువు నీ విషయమై అధికాసక్తి కలిగి ఉన్నాడు. ఈ ప్రవక్త జెకర్యా ప్రవక్త ఈ ప్రవచనమును ప్రవచించే సమయంలో యెరూషలేము కానీ సీయోను కానీ పూర్తిగా బబులోను రాజుల చేతిలో, శత్రువుల చేతిలో పూర్తిగా పాడైపోయింది, నాశనం అయిపోయింది, చెడిపోయి ఉన్నది. దాని ప్రాకారములు, దాని యొక్క పురములన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. అయితే ప్రభు మరలా ప్రవక్త ద్వారా చెప్తున్నాడు, పాడైపోయిన నిన్ను నేను మరలా బాగు చేయడానికి ఆసక్తి కలిగి ఉన్నా అని చెప్తున్నాడు. నీతో కూడా ప్రభు చెప్తున్నాడు, నీ జీవితం పాడైపోయిందా? మీ వ్యాపారములు, నీ ఉద్యోగము, నీ ఆత్మీయత, నీ ప్రార్థనా జీవితం, భక్తి జీవితం, విశ్వాస జీవితం, నీ పరిచర్య, నీ సేవ, నీ దర్శనం పాడైపోయిందా? ప్రభు చెప్తున్నాడు, నేను నీ మరలా బాగు చేయడానికి ఆసక్తి కలిగి ఉన్నాను. నేను నిన్ను బాగు చేయబోతున్నాను. నేను నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాను. నీ పరిస్థితులు మార్చివేయబోతున్నాను. హల్లెలూయా. నీ దేవుడు ఎంతో ఆసక్తితో ఉన్నాడు, పడిపోయి నిన్ను మరలా నిలబెట్టడానికి, పాడైపోయి నిన్ను మరలా తిరిగి బాగు చేయడానికి, నీ వ్యాధి నుంచి నిన్ను విడిపించి నిన్ను స్వస్థపరచడానికి, నీ జీవితంలో అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసి నీ జీవితాన్ని మరలా మహిమతో నింపడానికి. ఆమేన్. పడిపోయిన యెరూషలేమును తిరిగి మరలా దేవుడు కడతా అని వాగ్దానం చేస్తున్నాడు. పాడైపోయిన సీయోను మరలా బాగు చేస్తానని చెప్తున్నాడు. ఆసక్తితో ఉన్నా అని చెప్తున్నాడు. సేమ్ నీ జీవితంలో కూడా ప్రార్థనలో పడిపోయినా, ఎలాంటి ఆత్మీయంగా దెబ్బతిన్న స్థితిలో ఉన్నా ప్రభు నీ సేవను, నీ సంఘాన్ని, నీ పరిచర్యను, నీ ప్రార్థనా జీవితాన్ని, నీ ఆత్మీయతను తిరిగి బాగు చేయడానికి, పునరుద్ధరించడానికి, రెస్టోరేషన్ చేయడానికి ఆయన ఆసక్తితో ఉన్నా అని వాగ్దానం చేస్తున్నాడు. సో ప్రభు నీ జీవితాన్ని తిరిగి మరలా కట్టి బాగు చేయబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభా, మీరు ప్రతి ఒక్కరి విషయమై ఆసక్తితో ఉన్నందుకు స్తోత్రములు. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతములు చేయడానికి, ఆశ్చర్య కార్యములు చేయడానికి, మహిమ కలిగిన కార్యములు చేయడానికి, వారి జీవితమును, వారి కుటుంబ పరిస్థితిని, వారి యొక్క జీవితంలో ఆత్మీయతను, ప్రార్థనను తిరిగి మరలా పునరుద్ధరించడానికి ఆసక్తి కలిగినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. త్వరగా వారి జీవితాన్ని బాగు చేసి ఈ దినమే ఇప్పుడే వారిని లేవనెత్తండి. తిరిగి మరలా వారిని మీరు మండించండి. నీ కొరకే మీరు వాడుకొనమని తండ్రి ఈ దినమంతా కాపాడి క్షేమమును ఆశీర్వాదమునిమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.